నమస్తే friends, welcome back to our channel. నేనైతే prayagraj పోతున్నాను. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహాకుంభమేళకైతే వెళ్తున్నాను. అండ్ నేను వచ్చేసి అయితే మనకు మామూలుగా 12th రోజు నేను టికెట్ బుక్ చేసుకున్నాను. కానీ ఆ రోజే 6 కోట్ల మంది మనకు రావడంతో అయితే నా టికెట్ అనేది కన్ఫర్మేషన్ కాలేదు. 45 డేస్ ముందు చేసుకున్న అయినా కాలేదు. అండ్ ఈ రోజు అయితే నేను తాత్కాల్లో చేసుకున్న కాజీపేట నుంచి వెళ్ళి prayagraj అయితే వెళ్తున్నా. సో ఇక్కడి నుంచి వెళ్ళి నేను వెళ్తున్నా. అక్కడ చూసినట్లయితే మనకు 9 డిగ్రీస్ కంటే కూడా చాలా తక్కువ అయితే చలి ఉంది. చలి కూడా చాలా ఘోరంగా ఉంది. ఈ నుంచి వెళ్ళే క్రమంలో అసలు జర్నీ ఎలా సాగుతుంది, నేను ఏ ట్రైన్కి వెళ్తున్నా, ఆ ట్రైన్ బుకింగ్స్ ఏంది, అసలు పోయే సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది కూడా నేను మీకు క్లియర్గా అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఎక్కడ కూడా మిస్ కాకండి. అండ్ కొత్తగా మన ఛానల్ని, మన పేజీని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను చేసే డైలీ అప్డేట్స్ కానీ వీటికి సంబంధించినవి కూడా మీకు వస్తుంటాయి.
అని చెప్పేసి అంతే.
నేనైతే ఇప్పుడు కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఎంట్రీ అవుతున్నాను. వెళ్ళిన తర్వాత కూడా మనకి ఎగ్జాక్ట్లీ 11 o'clock అయితే మనకు ట్రైన్ ఉంది. ఇప్పుడు వచ్చేసి అయితే మనకు 9:30 అయితే అవుతుంది. సో వెళ్ళే క్రమంలో ఎలా ఉందనేది కూడా ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను కాజీపేట జంక్షన్కి అయితే ఎంట్రీ అయినా చూస్తున్నారు కదా, కాజీపేట రైల్వే స్టేషన్ కూడా ఏ విధంగా ఉందనేది కూడా చూడండి. ఇదైతే ఒక గొప్ప ప్రయత్నం అని చెప్పొచ్చు. ఎందుకంటే మొత్తం కూడా మహాకుంభమేళకు మనకు పలు రాష్ట్రాల నుంచి అయితే భారీ జనాలు అయితే వస్తున్నారు. మనం వెళ్ళడం కానీ అక్కడ ఉన్న వాతావరణం కానీ ఇది మొత్తం కూడా చాలా కష్టంగానే ఉంది. అండ్ మనం రైల్వే స్టేషన్ నుంచి కూడా ఎగ్జాక్ట్లీ 10 కిలోమీటర్ల దూరం వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళాలని అయితే మా పోయిన ఫ్రెండ్స్ అయితే చెప్పారు. చూస్తున్నారు, ఇది మొత్తం కూడా రైల్వే స్టేషను. అండ్ ప్రస్తుతానికైతే మనం ఈ నుంచి వెళ్ళి సెకండ్ ప్లాట్ఫారం మీదకి అయితే మనకు ట్రైన్ అనేది వస్తున్నది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రైన్ టేబుల్ అనేది అయితే ఈ విధంగా ఉందని చూస్తున్నారు కదా. ఆడికి పోయిన తర్వాత మనం సెకండ్ ప్లాట్ఫారం దగ్గర పోయి అయితే వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత ట్రైన్ అయితే మనకి ఎగ్జాక్ట్లీ 11 గంటలకైతే ఉన్నది. 11 గంటలకు ఎక్కిన తర్వాత కూడా మనం నెక్స్ట్ రేపు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మనం అయితే ఆల్టింగ్ అక్కడ మనకు ప్రయాగ్రాజ్లో ఉంది. ఆ నుంచి కూడా సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అని ఇది కూడా మనం క్లియర్గా చూద్దాం. ప్రస్తుతానికి మనము కాజీపేట ప్లాట్ఫారం 1 మీద అయితే వెయిట్ చేస్తున్నాం. అండ్ ఇది వచ్చేసి మనకు థర్డ్ టైర్ ఏసీ కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ట్రావెలింగ్కి ఆరామ్స్గా అయితే వండుకొని పోవచ్చు. ఇక బ్యాగ్లకు గిట్ల ఏంటంటే మనకు సెక్యూరిటీ లేదు కాబట్టి మనకు జనరల్లో పోతే నార్త్ పోయే సైడ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సెక్యూరిటీ ఉండదు కాబట్టి మనం ముందే కొంచెం తాత్కాల థర్డ్ ఏసీ అనేది అయితే బుక్ చేసుకున్నాం. బుక్ చేసుకున్న తర్వాతనైతే మనము ఇదే విధంగా ఇక్కడ వెయిట్ చేసడం జరుగుతుంది. ట్రైన్ వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కిన తర్వాత ఏ విధంగా ఉంది సిచ్యువేషన్ అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి. మొత్తానికైతే మనం ఎక్కవలసిన దానాపూర్ ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది. చూద్దాం మన జర్నీ ఎలా ఉంటుంది ఏందనేది. మొత్తానికైతే నేను ప్రస్తుతానికి ట్రైన్ ఎక్కుతున్నా. మన సీట్ ఎక్కడ ఉంది ఏం కథ అనేది కూడా చూసుకోవాలి. మొత్తానికైతే మన కంపార్ట్మెంట్ ఎత్తుకుంటే పోవాల్సి వస్తుంది. B2 మనం వచ్చేసి ఇప్పుడు B3లో ఉన్నాం. ఇది వచ్చేసి మనకు కాజీపేట రైల్వే స్టేషన్ అనేది అయితే క్రాస్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ప్రస్తుతానికైతే నేను ట్రైన్లోనే ఉన్నా. మన కంపార్ట్మెంట్ అయితే ఇంకా దొరకలేదు. సో సీట్ కోసం అయితే నేను వెళ్తున్నా. ఇక్కడికి వచ్చేసి
యూట్యూబ్.
ట్రైన్ 11 గంటలకు రావాల్సింది, 11:35 టైం అయితే అవుతుంది, లేట్ వెళ్తున్నాం. సో మనది ఎక్కడ ఉంది ఏందనేది అయితే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం.
మనమైతే మన సీట్ దగ్గరకు వచ్చేసినాం. ఇక్కడ మనకు 60, 65 మన సీట్ నెంబర్లు చూస్తున్నారు. ఇక్కడికి వచ్చేసి అయితే ప్రస్తుతానికి ఇక్కడ కూర్చొని కొంచెం రిలాక్స్ అయినాక మన జర్నీలో ఏం నడుస్తుంది, ఏం కథ, ఏందనేది కూడా మీకు క్లియర్ అని అయితే చూపిస్తా. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బలార్ష వచ్చాము. నేను ఆ కంపార్ట్మెంట్ ఎత్తుకున్న తర్వాత సీట్లు చూసుకున్న తర్వాత కూడా కొంచెం నేను టైర్డ్ అయిపోయినా. సో పడుకున్న నైట్ అయితే నిద్రలేదు. సో ఇప్పుడైతే మనకి ఏంటంటే ట్రైన్లో కొంచెం ఫుడ్ మంచిగా ఉండదు కాబట్టి నేను బలార్షలోనైతే ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. మనకు ఫుడ్ వచ్చింది, ఒక వెజ్ బిర్యానీ అయితే వచ్చింది. అలా ఒక 2-3 క్యారెట్లు అట్లయితే వచ్చిన 190 రూపీస్ అవుతుంది. బట్ వర్తబులే, కాకపోతే కొంచెం టేస్ట్ అయితే బాగుంది కానీ క్వాంటిటీ అనేది అయితే మనకి తగ్గట్టు అయితే రాలేదు. సో ఏదైతే ప్రశాంతంగా అయితే తిన్నాం. తిని ఇప్పుడు మనం అయితే ప్రస్తుతానికి బలార్షలో ఉన్నాం. బలార్ష నుంచి కూడా మనకు ఆల్రెడీ మన తెలంగాణ స్టేట్ పోయి కూడా చాలాసేపు అయిపోతుంది. అండ్ ఇక కొంచెం రెస్ట్లోకి వెళ్ళి ఇక మనము మార్నింగ్ మనకు 10:30కి అయితే మనకు ప్రయాగ్రాజ్లోనైతే దిగుతున్నాం. సో ఆ నుంచి ఇంకే విధంగా ఉందనేది కూడా మనం ముందు ముందు చూద్దాం. ఫ్రెండ్స్, మనం అయితే మొత్తానికి కాటోలోనే విలేజ్కి అయితే చేరుకున్నాం. మనము వచ్చేసి నేను పొద్దున 5 గంటలకి మా ఊరి నుంచి స్టార్ట్ అయినా, కానీ అప్పుడైతే బీభత్సమైన మంచు ఉంది. మంచుతో పాటుగా ఇప్పుడు మనం ఏంటంటే ఆ నుంచి వచ్చి మా ఫ్రెండ్ నాతో మస్తాన్ కూడా వస్తున్నాడు. ఆ నుంచి ఆటోలో వచ్చేసి కాజీపేట జంక్షన్లో చెప్పాను కదా, 11 గంటలకైతే ట్రైన్ వచ్చేది, ఆ 11:30 వరకు అయితే వచ్చింది. సో ఆ నుంచి చూసుకున్నట్లయితే కూడా మనం ఎగ్జాక్ట్లీ ఇప్పుడు వచ్చేసి కాటోల్ విలేజ్కి అయితే చేరుకున్నాం. అంటే మహారాష్ట్రలోనైతే ఉన్నాం మనం. ఈ నుంచి మనకు పొద్దున ప్రయాగ్రాజ్కి అయితే 10 గంటల 30 నిమిషాలకైతే ఆల్టింగ్ ఉన్నది. అయితే మనం డిన్నర్ అయితే చేసుకున్నాం. డిన్నర్ కూడా మనకి ఏం దొరకలేదు. సో బనానా అయితే తీసుకున్నాం. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేశాను, మీకు చెప్పాను కదా. సో ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. అండ్ ఈ నుంచి మనకు ఆఫ్టర్నూన్ యాక్చువల్లీ నేను కొంచెం అలసిపోవడంతో 2-3 రోజులు నిద్ర లేదని చెప్పాను కదా. సో పడుకున్నాను. సో ఇది ఇందాకనే లేసాను. కొంచెం మనకు ఆ మధ్యలో కొన్ని స్టేషన్స్ అయితే మిస్ అయినాయి. సో బట్ అయితే ఇప్పటి నుంచి కూడా మనం మంచిగా కవర్ చేసుకుందాం. నైట్ కాబట్టి మనకి ఎర్లీ మార్నింగ్ అయితే రీచ్ అయిన తర్వాత కూడా అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా నేను మీకు క్లియర్గా అయితే మొత్తం చూపిస్తాను. ఇక్కడ prayagraj ఇంకొక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉందనగానే అయితే మనకు బండికి అయితే క్రాసింగ్ ఇచ్చేసారు. దానాపూర్ ఎక్స్ప్రెస్ అనేది టైం టు టైం వచ్చేసింది కాబట్టి మనకైతే ఒక 1 అవర్ ముందే వచ్చింది. సో దీనికైతే మనకు క్రాసింగ్ ఇచ్చేసారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చలి అయితే అద్భుతంగా ఉన్నది. చూస్తున్నారు కదా, చలి అని ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మనకు ఒకవేళ మీరు వచ్చే ప్లానింగ్ ఉన్న చిన్నపిల్లలు పెద్దోళ్ళు వచ్చేది ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తలు అయితే పక్కా తీసుకోండి. అండ్ ఇంకొక మనకు ఎగ్జాక్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనకు అక్కడ రీచ్ అయిపోతాం. రీచ్ అయిపోయిన తర్వాత కూడా prayagraj దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎంతమంది జనాలు ఉన్నారు, అసలు మనకు ఉండడానికి ఛాన్స్ ఉందా లేదా అనేది అయితే మనము చూద్దాం. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఏసీ బుకింగ్ కాబట్టి కొంచెం అక్కడ ఆల్టింగ్ చేయడానికి అయితే మనకు ఛాన్స్ ఉంది. సో అక్కడ వెనక కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనం అయితే జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ జర్నీ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను.
మనం ప్రయాగ్రాజ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చలి చూసుకున్నట్లయితే కొంచెం నార్మల్గానే ఉంది. అండ్ ప్రస్తుతానికైతే మనకు దానాపూర్ ఎక్స్ప్రెస్ అనేది హైదరాబాద్లో కాజీపేటలో మనకు 11 o'clock ఉండాల్సింది, ఒక 40 minutes late అయితే వచ్చింది. కాకపోతే ఆ నుంచి వెళ్ళి లేట్ అయినా కూడా మధ్యలో మనకు బండి అనేది స్పీడ్గానే తీసుకొచ్చిండు. కాకపోతే 1 అవర్ ముందే వచ్చిండు. 1 అవర్ ముందు రావడంతో మనకు అక్కడ క్రాసింగ్ కూడా ఇచ్చిండు. క్రాసింగ్ తోటి మనకి ఇక్కడైతే ఎగ్జాక్ట్లీ 10 o'clock అయితే మనం వచ్చేసినాం. ఇప్పుడైతే 10:30 అవుతుంది. సో మనకి ఈ నుంచి అయితే వెహికల్స్ అయితే కొంచెం అవైలబుల్గా ఉన్నాయని అయితే ఉన్నాయి. రాపిడో, ఓలాలు కూడా నడుస్తున్నాయి. సో ఈ నుంచి అయితే కొంచెం అవైలబుల్ ఉన్నంత వరకు అయితే మనం వెళ్ళి ఆ నుంచి కొంచెం నడవాల్సి ఉంటుంది అట. సో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది మనకు ఇంకా తెలియదు. అండ్ చూద్దాం ఇంకా కొంచెం ముందుకెళ్ళి. అండ్ ఇక్కడైతే మనము రైల్వే స్టేషన్లోనే కొంచెము మనకు ఏసీ బుకింగ్ కాబట్టి మనకు హాల్టింగ్ కోసం అంటే ప్యాసింజర్స్ కోసం మనకు అక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే అరేంజ్ చేశారు. సో ఫ్రెష్ అప్ అయినాం, కొంచెం బయటకు వచ్చి మనం టిఫిన్స్ గిట్లా చేసుకొని ఈ నుంచి అయితే మన ప్రయాణం అయితే కొనసాగుతుంది. సో ఇంకేందంటే మనకు ఒకవేళ మన తెలుగు ప్రదేశాల నుంచి వచ్చే పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా సరే వచ్చేది ఉంటే మాత్రం కొంచెము చలి ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. అండ్ ఈ నుంచి అయితే ప్రస్తుతానికి మనం అయితే స్టార్ట్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ prayagraj జంక్షన్ నుంచి అయితే మనకు ఆటోలు, బస్సులు ఇవైతే అవైలబుల్గా లేవు. మనకి ఇక్కడ ప్రైవేట్ బైక్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఈ నుంచి మనకు ఒక పర్సన్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనం బైక్ మీద వెళ్ళడమే సేఫ్, ఎందుకంటే ఈ సందుల నుంచి బందుల నుంచి పోవాలంటే కూడా మనకు బైక్ అయితేనే బెస్ట్. ఎందుకంటే ఏ ఆటోలు కూడా ఎక్కడ కూడా మనకు పోనివ్వట్లేరు. అండ్ మీకు ఇంకా క్లియర్గా చెప్పేది ఏంటంటే చాలామంది కొంచెం మనీ కోసం ఇబ్బంది పడైతే నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటారు. ఎక్కడ కూడా నడవకండి, ఎందుకంటే మనం లగేజ్ చేసుకొని నడిస్తే చాలా అంటే చాలా అలసిపోతాం. ఎందుకంటే లాస్ట్ టైం నేను అయోధ్యకు వచ్చాను. అయోధ్యకు వచ్చినప్పుడు అప్పుడు ఎటువంటి వెహికల్స్ కూడా అవైలబుల్ లేవు. లేనప్పుడు కూడా నేనైతే నడుచుకుంటూ వెళ్ళినా చాలా ఇబ్బంది పడ్డా. మొత్తం కూడా మన బాడీ పెయిన్స్ కానీ ఫీవర్ వచ్చింది. సో మీరు అలాంటి ప్రయత్నం అయితే చేయకండి. చూస్తున్నారుగా మొత్తానికైతే నేను బండి మీద వెళ్తున్నాను. మొత్తానికైతే రీజనబుల్ బడ్జెట్ అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి మనకు 100 రూపీస్లోనే మనకు బైక్ మీద అయితే తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు మేము సోమనాథ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అక్కడి నుంచి కూడా అక్కడ ఒక రూమ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. తీసుకుని లగేజ్ అంతా కూడా మనం అక్కడ పెట్టేసి ఆ నుంచి వెళ్ళి మన ప్రయాణం ఎలా కొనసాగుతుంది అనేది కూడా మళ్ళీ నెక్స్ట్ అయితే నేను ఆ వీడియో తీస్తాను. prayagraj జంక్షన్ నుంచి అయితే మనం ఒక బైక్ మీదనైతే వచ్చాం కదా. ఇది వచ్చేసి మనకి ఇక్కడ సెక్టారు 25, సెక్టారు 24, సెక్టారు 22 అనే ఒక మనకు యూపీ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఆ గంగా నది ఒడ్డునైతే మనకి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. సౌలతులు అయితే బాగున్నాయి, ఫుడ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే టెంపరవరీ రోడ్లు అయితే వేసారు. మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ సిమెంట్ డాంబర్ రోడ్లు అయితే ఎత్తే ఆగవు కాబట్టి ఈ మొత్తం కూడా మనకు ఏమంటారు బస్సులలో వేస్తారు కదా ఆ షీటు, ఒక మన ఆ ఐరన్ షీట్లతో కూడా మొత్తం టెంపరరీ రోడ్లు అయితే వేసారు. అండ్ ఏ నుంచి చూసుకున్నట్లయితే ఈ మొత్తం కూడా మనకు కొన్ని సెక్టార్ వైజ్గానైతే ప్రొవైడ్ చేశారు. ఈ మొత్తం చూస్తున్నారు కదా డేరాలు. అండ్ అయితే ఇక్కడ ఒకవేళ మనము మంచిగా ఇంకా మంచిగా కావాలనుకుంటే కూడా మనకైతే ప్రైవేట్గా సంబంధించిన 2000 to 3000లో మనకు ప్రైవేట్గానైతే లాకర్ తోటి అయితే మనకు రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే ఇక అంత లేదు, మనము ఎడబడతాడు తిరుగుతాం కాబట్టి వ్లాగ్స్ కోసం. సో ప్రస్తుతానికైతే ఇక్కడ మనం prayagraj నుంచి అయితే బైక్ రెంట్కి తీసుకొని, అంటే మనకు ఫర్ హెడ్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఆ నుంచి అయితే ఇక్కడికి వచ్చినాం. ఈ నుంచి ప్రాసెస్ చూసుకున్నట్లయితే మనము సెక్టార్ 25లో అయితే మనం ఇక్కడ స్టే చేయబోతున్నాం. అండ్ ఈ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే ఇది మొత్తం కూడా మనకు యూపీ గవర్నమెంట్ అనేది అయితే వచ్చిన భక్తుల కోసం కానీ ట్రావెలర్స్ కోసం కానీ మొత్తం అయితే ఇట్లా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇక్కడ నేనైతే దీనికి సంబంధించిన వీళ్ళైతే ఇక్కడ మనకు ఆధార్ కార్డు అండ్ తీసుకొని పర్ పర్సన్కి ఒక 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మన అయితే ప్రాసెస్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఒక పర్సన్కి 200 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. తీసుకొని ఈ నుంచి కూడా మనకు ఈ ఉన్న ఒక పెద్ద మనకు సంబంధించిన ఆ షెడ్లను అయితే మనకు ఒక ప్రతి ఒక్కరికి ఒక మంచం చొప్పున అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ నల్లాలు కానీ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గానైతే మెయింటైన్ చేస్తున్నారు గవర్నమెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ మనం లోపలికి పోయి మనది ఏ విధంగా ఉందనేది అయితే చూద్దాం. అండ్ మనము చూస్తున్నారు కదా, కాజీపేట జంక్షన్ నుంచి వెళ్ళి ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనకు ఆల్టింగ్ కూడా పోయినసారి అయితే చాలా ఇబ్బందిగా ఉండే ఆల్టింగ్, బట్ ఈసారి అయితే పర్లేదని అయితే చెప్పుకోవచ్చు. చలి కూడా మరీ బీభత్సంగా ఉందని అయితే నేను అనుకున్నాను, బట్ కొంచెం లైట్గా ఉంది, కానీ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటుందట ఎప్పటికప్పుడు కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫర్ హెడ్కి అంటే ఒక పర్సన్కి వచ్చేసి ఇక్కడ ఒక మంచం అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆ చెద్దర్లు కూడా వాళ్ళే పెట్టారు. కాకపోతే మన సేఫ్టీ కోసం మన చెద్దర్లు తెచ్చుకుంటే మంచిది, ఎందుకంటే ఈ మందిలో ఈ జనాలలో కొంచెము అంటువ్యాధులు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మనకు కొంచెం మన జాగ్రత్తలు మనం తీసుకుంటే బెటరు. సో మీరు ఎవరు వచ్చినా సరే ఆ ప్రైవేట్లలోకి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకున్న దానికంటే ఇది మనం ఇట్లా తీసుకోవడం కూడా చాలా బెటరు. చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి ఈ విధంగానైతే పర్ హెడ్కి ఒక మంచం ప్రొవైడ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇదైతే మనం నుంచి వెళ్ళి ట్రావెలింగ్ మనం స్టార్ట్ చేసి ఈడి వరకు వచ్చేసరికి అయితే మనకి ఈ విధమైన మనము జర్నీ అయితే చేసినాం. చూస్తున్నారు కదా, ఇక్కడ కరెంటుకు కూడా మనకు ప్లగ్ పాయింట్, ఇక్కడ అన్ని వసతులు అయితే బాగానే ఉన్నాయి అయితే మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నారు, కాకపోతే కొంచెం మనము మనీ అవి అయితే సెక్యూర్గా పెట్టుకోవాలి. సో ఇవైతే మన పరిస్థితి.